ఇక తెలంగాణ రాష్ట్ర అప్పులపై కాంగ్రెస్ విడుదల చేసిన శ్వేతపత్రాలని బోగస్ అని బీఆర్ఎస్ నేతలు తిప్పికొడుతున్నారు. వాటికి కౌంటర్గా శ్వేతపత్రాన్ని రెడీ చేశారు. కాంగ్రెస్ శ్వేతపత్రానికి ప్రతిగా బీఆర్ఎస్ శ్వేతపత్రం విడుదల చేయనున్నారు. వాస్తవానికి శనివారం పదకొండు గంటలకు శ్వేతపత్రాన్ని విడుదల చేసి దానిపై powerpoint presentation ఇస్తామని మాజీ మంత్రి ktr ప్రకటించారు. కానీ అది ఈ రోజుకు వాయిదా పడింది. కాసేపట్లో తెలంగాణ భవన్లో శ్వేతపత్రం విడుదల చేస్తామని పార్టీ వర్గాలు తెలిపాయి. ఈరోజు brs power point presentation ఉంది. తెలంగాణ భవన్లో మాజీ మంత్రి ktr శ్వేతపత్రాన్ని విడుదల చేయనున్నారు. ఆ తర్వాత powerpoint presentation కూడా ఇవ్వనున్నారు. ఇక ఈ powerpoint presentationకి సంబంధించి మరింత సమాచారం మా కరస్పాండెంట్ చందు అందిస్తారు. చందు,
సునీల్, కాంగ్రెస్ పార్టీ శ్వేతపత్రాలకు ధీటుగా బీఆర్ఎస్ పార్టీ శ్వేతపత్రాలను విడుదల చేసేందుకు సిద్ధమైంది. మరి కాసేపట్లో తెలంగాణ భవన్లో ktr power point presentation ఇవ్వబోతున్నారు. ముఖ్యంగా ఇటీవల శాసనసభ సమావేశాల్లో రాష్ట్ర ఆర్థిక పరిస్థితిపై కాంగ్రెస్ ప్రభుత్వం శ్వేతపత్రాలను విడుదల చేసింది. గత ప్రభుత్వం రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మార్చిందంటూ కూడా కాంగ్రెస్ పార్టీ విమర్శలు చేసింది. ఈ నేపథ్యంలోనే మరోవైపు తొమ్మిదిన్నరేళ్ల పాలనను కాంగ్రెస్ విధ్వంసంగా అభివర్ణిస్తే ఇలా ఆర్థిక ప్రస్థానం ప్రగతి ప్రస్థానం పేరుతో ఈరోజు BRS party power point presentation ఇవ్వబోతుంది. నిన్న శనివారమే ఈ presentation ఇవ్వాల్సి ఉన్నట్టు అనివార్య కారణాలతో వాయిదా పడింది. ఈరోజు పదకొండు గంటలకు B R S party working president K T R power point presentation ఇవ్వబోతున్నారు. ముఖ్యంగా రాష్ట్రం కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది, ఆరు గ్యారెంటీలను వంద రోజుల్లో అమలు చేస్తామని ప్రకటించిన నేపథ్యంలో రాష్ట్రీయ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి చాలా మెరుగుగా లేదు. ఈ నేపథ్యంలోనే గత ప్రభుత్వం తొమ్మిదిన్నర ఏళ్ల పాలనలో చేసినటువంటి అప్పులను వివరించే ప్రయత్నం అసెంబ్లీ సాక్షిగా కాంగ్రెస్ ప్రభుత్వం చేసింది. ముఖ్యంగా విద్యుత్ సంబంధించినటువంటి అంశం పైన కూడా పవర్ పాయింట్ ప్రజెంటేషన్ను కాంగ్రెస్ పార్టీ చేసింది. ముఖ్యంగా విద్యుత్ కొనుగోలులో అవకతవకలు జరిగాయంటూ కూడా పెద్ద ఎత్తున విమర్శలు చేసింది. దా మొత్తం దాదాపు ఎనభై వేల కోట్ల నష్టాలకు డిస్కౌంట్లకు ఈ గత ప్రభుత్వం తీసుకుపోయిందని చెప్పింది. ఇక మరోవైపు చూసినట్టయితే పౌర సరఫరాలకు సంబంధించి శాఖలో యాభై ఆరు వేల కోట్ల అప్పులను మిగిల్చారంటూ కూడా ఇచ్చింది. ముఖ్యంగా కాళేశ్వరం లాంటి ప్రాజెక్టుల్లో, అదేవిధంగా విద్యుత్ సంబంధించిన ప్రాజెక్టుల్లో కూడా చాలా అవినీతిమయం చేశారు. అందువల్లనే రాష్ట్రం మొత్తం ఆ అప్పుల కుప్పగా మారింది. ముఖ్యంగా ఆర్థిక వ్యవస్థనంతా కూడా చిన్నాభిన్నం చేశారని కూడా అసెంబ్లీ సాక్షిగా కాంగ్రెస్ ప్రభుత్వం ఆరోపణలు చేసింది. అయితే ఈ నేపథ్యంలో ఆ కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీకి అసెంబ్లీలో తగినంత సమయం సరిపోలేదు. ప్రజలకు వీళ్ళు ఎవరైతే పదేళ్ల పాలన తీసుకువెళ్లే ప్రయత్నం జరగలేదు కాబట్టి ఖచ్చితంగా తమ వాయిస్ని కూడా ప్రజలకు వినిపించాలనే నేపథ్యంలోనే ఈరోజు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ను ఇవ్వాలని కూడా డిసైడ్ అయింది. ముఖ్యంగా చూసినట్టయితే పదేళ్ల ఆ ప్రగతి ప్రస్థానాన్ని కూడా వివరించే ప్రయత్నం చేయాలని భావిస్తుంది. ముఖ్యంగా చూసినట్టయితే ఈ ప తొమ్మిదిన్నర ఏళ్ల కాలంలో ఏదైతే బీఆర్ఎస్ ప్రభుత్వం తీసుకొచ్చిన సంక్షేమ ఆర్థిక కార్యక్రమాలు ఏవైతే వాటన్నింటినీ కూడా చెప్పుకునే ప్రయత్నం చేయాలని భావిస్తుంది. ఇక మరోవైపు చూసినట్టయితే నిరుద్యోగులకు సంబంధించి లక్ష ముప్పై రెండు వేల ఉద్యోగాలు బీఆర్ఎస్ ప్రభుత్వం కల్పించింది అనే విషయాలతో పాటు ముఖ్యంగా ఎప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అప్పులుగా చూస్తున్నటువంటి వాటిని మేము ఆస్తులు పెంచాము. ముఖ్యంగా ఏ ప్రభుత్వం అయినా సరే అప్పులు చేయండి ముందుకు నడవద్దు, ఖచ్చితంగా ఏ రాష్ట్ర ప్రభుత్వం అయినా అప్పులు అప్పులు ఖచ్చితంగా చేయాల్సిందే. ఎఫ్ఆర్బిఎం పరిమితికి లోబడే తాము అప్పులు చేసాం, అప్పులు చేసి ఆస్తులు సృష్టించామని చెప్పి కూడా బీఆర్ఎస్ పార్టీ చెప్పుకొస్తుంది. ముఖ్యంగా చూసినట్టయితే రాష్ట్ర వ్యాప్తంగా అనేక కలెక్టరేట్ భవనాలు కావచ్చు, తెలంగాణ సచివాలయం కావచ్చు, ఇలాంటి చాలా వాటిని నిర్మించాము. ఇవన్నీ కూడా ఆస్తులే, ఈ ఆస్తుల కిందనే ఉంటాయి కాబట్టి అప్పులే ఎలా అవుతాయంటూ కూడా బీఆర్ఎస్ పార్టీ ఎదురు ఎదురుదాడైతే చేస్తుంది. ఇక మరోవైపు చూసినట్టయితే రాష్ట్రంలో చాలా IT పరిశ్రమలు కూడా తీసుకొచ్చాం. IT పరిశ్రమల ద్వారా తొమ్మిది లక్షల మంది ఉద్యోగ ఉద్యోగ అవకాశాలు కూడా కల్పించింది ప్రభుత్వం. దీంతో పాటు తెలంగాణ రాష్ట్రాన్ని ఒక ప్రగతి పదంలోకి పదేళ్ల పాటు తీసుకుపోయినటువంటి బీఆర్ఎస్ పార్టీపై అనవసరంగా విమర్శలు చేస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం. ఇది ఒక ప్రజలు నమ్మేటువంటి పరిస్థితి ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా తాము చేసినటువంటి ఈ పరిపాలనను మరోసారి ప్రజలకు వివరించే ప్రయత్నం చేయాలని చేసేందులో భాగంగానే ఈరోజు BRS party power point presentation సిద్ధపడింది. మరి కాసేపట్లోనే తెలంగాణ భవన్లో ktr power point presentation ఇవ్వబోతున్నారు. Sunil.
Thank you thank you Chandu.